Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళపాలు కానివ్వండి, కిలారి రేట్ల వివరాలకు వస్తే ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఒక్కటే కనిపిస్తుంది. మరి ఇది తాత నమస్తే, ఏనా పళ్ళలో ఉందా?
నమస్తే అన్న.
ఇది ఆరు పళ్ళలో ఉందా?
ఆరు బళ్ళు ఉండవా?
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఎనభై ఐదు చెప్పాను తమ్మా.
ఎనభై ఐదా? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. దీన్ని ముర్రలతో కూడా ఉంది. ఇది ఆ పక్క వస్తే గెలం కట్టినారా?
రెండు పక్కలు రెండు పక్కలు రెండు రెండు పక్కలు కదా.
సేద్యానికైతే రెండు పక్కల గ్యారంటీనా? రైట్. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
పద్దెనిమిది వచ్చే తొమ్మిది జతలు.
తొమ్మిది జతలు, పద్దెనిమిది దూడలే వచ్చాయంట. మన కంపాడు వాసస్సులు కొండ దగ్గర అరుదుగా తెలిసిన విషయమే. ఏమాత్రం కనిపిస్తుందో మనకు వీడియోలో చూస్తున్నాం కదా. ఇది ఒక్కటే ఉండే జత ఏమైనా ఇచ్చేసిరా?
ఒకటే ఉంది, వేరే జత లేదు. ఒకటే
ఒకటే తీసుకున్నారు, ఒకటే మార్కెట్కి వచ్చింది ఇది. రైట్. ఈ జతల్లో మీకు ఏ జత నచ్చినా కూడా నేరుగా వీడియో వివరాల్లోకి వెళ్తే నెంబర్ అయితే తీసుకుందాం. వారిది నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా కూడా ధరలు మాట్లాడుకోవచ్చు అనమాట, సైజులు బట్టి రేట్లో. కాడి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు కాను.
డెబ్బై ఐదు చెప్పాను తమ్మా.
ఇది సింగిల్ దూడ అయితే
అరవై నాలుగు అడిగారా? ఐదు నలభై ముప్పై ఎనిమిది చెప్పింది.
ముప్పై ఎనిమిది చెప్పినారు. ఇది ఇక్కడ అరవై ఐదుకి అడుగుతున్నారు, డెబ్బై పైన.
అదే దీన్ని అరవై ఐదు కడతారు తమ్మా. అరవై ఐదు కడతారు. డెబ్బై పైన.
నెంబర్ చెప్పండి కదా.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు లాస్ట్ పద్నాలుగు.
కట్ అంతే రేటు మాట్లాడాలి.
రైట్. అంతే అంటారా? కట్టి చూసినాక రేటు మాట్లాడచ్చు అంటారు. కాడి తొంభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఎనభై ఐదు చెప్పాను. ఎనభై ఐదు.
పళ్ళు రెండు కూడా సాగినాయనా దూడలు?
రెండు రెండు పళ్ళు వేసే. సాగిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక Gunjapalli.
Right. Number చెప్పండి.
Double nine zero one two eight zero four one eight.
Double nine zero one two eight zero four one eight. ఎన్ని జతలు వచ్చినాయనా?
ఇది ఒక జతే.
ఇది ఒక కాడి. ఏం చెప్పినా నీకు కాడి?
ఒకటా నలభై ఐదు,
కాడి కాడి
కాడా డెబ్బై ఐదు,
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు గాను. చాయ్ దాకా నువ్వు. ఈ సీమ్ తోటి ఏం చెప్పినావు రేటు?
నలభై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు. కాడి రెండు కూడా ఏం చెప్పిన రేటు?
రెండు రెండు బళ్ళు ఉన్నాయా? తొంభై ఆరు.
నైంటీ సిక్స్ థౌసండ్, తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. హలో,
రెండు పక్కల పోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమనాథి nine three four seven eight three double two eight zero.
నెంబర్ చెప్పండి. Nine three four seven eight three double two eight zero. Right.
కిలారి ఏనా పళ్ళు ఉందా ఇది?
రెండు బండ్లు ఉన్నాయి.
రెండు పళ్ళలోనే ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. సాగిందానా దూడ?
సాగింది.
ఏ పక్క వస్తుంది అంటారు?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరూరు.
వగరూరు వాసిస్తులు.
Nine double eight five six five one double nine four.
Nine double eight five six five one double nine four. ఒకటే ఇరవై ప్లస్ సేద్యానికి వస్తుందట. పళ్ళ వరుసలో నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు రేటు?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పోలీసులు.
రెండు పళ్ళ పళ్ళ దూడలే. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు వాసెస్
ఇవన్నీ ఇంకా
మొత్తం అంటావా? రైట్. ఫ్రెండ్స్ మరి మొదటిగా కొండన్న తాతది నెంబర్ కాంటాక్ట్ చేసాం కదా, ఈ జతలు కూడా నచ్చితే ఆ నెంబర్కే కాంటాక్ట్ చేయొచ్చు మరి.
నాది సపరేట్గా నా నంబర్
అట్లా చెప్పట్లయితే తొంభై ఐదు నలభై రెండు నలభై ఒకటి తొంభై ఐదు డబల్ నాలుగు.
తొంభై ఐదు నలభై రెండు నలభై ఒకటి తొంభై ఐదు డబల్ నాలుగు
ఇవి మీవేనే?
అవి నావే.
ఏం పేరు అబ్బా నీ పేరు? ఏం చెప్పిన రేటు?
అవి యాభై ఐదు చెప్పాను.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏ ఊరు మీది?
కంపాడు.
కంపాడు. రైట్. జబర్దస్త్ ఉన్నటువంటి. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడివే?
పనులు వేసిలేవనా?
రెండు కూడా పాల పళ్ళేనా? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పది చెప్పినాం.
One lakh ten thousand price మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పట్టరా.
చూస్తున్నారు మరి ప్రస్తుతానికి మన రైతు సోదరులు.
ఏయ్, అక్కడ పోయి రాలే.
అది జబర్దస్న కనిపిస్తున్నాయి కదా. అలానే మరి ఆ జత కానివ్వండి మొత్తానికి. ఇవేం చెప్పినారన్నా?
ఇవా తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు వీటిని అయితే. ఇవి పళ్ళు, ఇవి రెండు పళ్ళ పళ్ళ దూడలే.
ఏలే.
ఫ్రెండ్స్ మన కంపాడు వాసెస్లే హుసేన్ గారు ఇవి.
తిండ్రా.
రైట్.
లాస్ట్
ఎనభై ఏడుది కనుక
పెద్దలు అమ్ముతారా?
ఏం చెప్పినారు ఇవి కాడి?
ఇవి ఒకటి పది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఇది రెండు వేసేది, ఇది వేసలేదు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. బపోతున్నాయి గెలాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
నెంబర్ చెప్పు.
Eight four six three nine six three zero eight seven.
Eight four six three nine six three zero last eight seven.
ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మొత్తానికి పలపలు కానివ్వండి, పళ్ళ సైజు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియోని మరోసారి తెలియజేస్తూ ఫుల్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ సైజులో ఎవరికి నీ చేత ఇస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.